హాయ్ అండి, welcome to Shubhamastu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు ఇది తాటిపండు గుజ్జు. తాటిపండు తాటిపండు సీజన్లోనే దొరుకుతుంది, మనకు అన్ సీజన్లో దొరకదు. ఇవన్నీ అనుకుంటాం కదా ఇదివరకు రోజుల్లో అలా ఉండేది. ఇప్పుడైతే మనకి ఎప్పుడు ఏది కావాలంటే అది దొరుకుతుందన్నమాట. మనకి ఎక్కువ తాటిపళ్ళు వచ్చినప్పుడు తాటి తాండ్ర అవన్నీ చేసి పెడతారు, ఎప్పుడైనా తింటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు ఈ తాటిపళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు నేనేం చేశానంటే తాటిపండు గుజ్జుని తీసుకొని ఫ్రీజర్లో పెట్టాను. దాన్ని ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం వచ్చేసింది, పాతవన్నీ తీసి వాడేయాలి, ఏముంది ఫ్రీజర్లో అనేసి చూసుకున్నా. అందులో ఇంకా తాటిపండు గుజ్జు ఉంది, సరే వండేద్దామని చెప్పి బయట పెట్టాను అన్నమాట. సరే మళ్ళీ మీకు చూపిద్దాము, ఇన్నాళ్ళు అయ్యింది కదా, దీని టేస్ట్ మారిపోతుందేమో, ఎలా ఉంటుందో అని అనుకుంటారు కదా. ఏమి మారదండి, అప్పటికప్పుడు మనం తాటికాయ గుజ్జు తీసుకున్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏం కావాలన్నా చూపిస్తున్నాను. తాటిపండు గుజ్జుకి మనం కావాల్సింది రవ్వ, బొంబాయి రవ్వ, ఇదిగో పచ్చి కొబ్బరి, బియ్యపిండి, బెల్లం. ఇదిగో బెల్లం పొడి ఇది. అదే బెల్లం పొడి అయితే షుగర్ తక్కువ ఉంటుందండి. గెడ్డలు అయితే బెల్లం అచ్చులైతే మనకి స్వీటు బాగుంటుంది, ఇదేమో తక్కువ ఉంటుంది. మనకి ఎంత కావాలి సరిపడగా వేసుకోండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. అలా కాకుండా మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఏ స్వీట్ చేసినా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ముందు మనం అన్నీ కలిపి పెట్టుకొని, ఇదిగో జిప్పులాక్ కవర్లు ఉన్నాయి కదా, ఇలా చిన్న చిన్న కవర్లో వేసుకొని ఒక్కొక్క కవరు మనం తీసుకోవచ్చు. మనం మామిడి పండు గుజ్జు ఇవన్నీ తీసుకొని పెట్టుకుంటాము. అలాగే మామిడి పళ్ళు ఇవన్నీ కూడా సపోటాలు డ్రై ఫ్రూట్స్లో మనం చేసుకొని పెట్టుకుంటున్నాము. ఇప్పుడు పళ్ళు ఉండాలి కానీ బాగా అన్నీ కూడా తయారు చేసుకొని డీప్లో పెట్టేసుకుంటున్నాము, ఎండబెట్టుకొని ఉసిరికాయ ముక్కలు అట్లాగా. అలాగే తాటిపండు గుజ్జు కూడా నేను ప్రయత్నించాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అన్నీ వేసి మిక్స్ చేసేద్దాం. చేసి బూరెలు పునుగులు వండుదాం. అదిగో ఫస్ట్ అయితే రవ్వ వేసుకున్నాను. బొంబాయి రవ్వ వేసుకోవచ్చు, బియ్యం నూక వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బెల్లం సరిపడా బెల్లం మనకి టేస్ట్కి సరిపడే, అలాగే బియ్య పిండి. గారెలు కదా ఇవి, మనం మిరపగారెలు మినపగారెలు ఎలా వేసుకుంటామో ఇవి కూడా అంతే. పచ్చి కొబ్బరి, మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేస్తే అలా పౌడర్ అవుతుంది అన్నమాట. కాస్త ఎక్కువ తక్కువ కొబ్బరి చూసుకోండి, తింటే వేసుకోండి, అది కూడా అవాయిడ్ చేయొచ్చు. సాల్ట్ కూడా వేసి బాగా కలపాలి.
కలి కలిసిన తర్వాత రవ్వ ఉంటుంది కదా, రవ్వ కొంచెం నానాలన్నమాట. ఇప్పుడు ఇలాగా మనము కన్సిస్టెంట్ చూసుకొని గట్టిగా గారెలకి పునుకులకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, గరిటెతో తీసి చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు నాననిద్దాం. అప్పుడు బాగా నాని బాగుంటుందన్నమాట. రవ్వ పిండి బెల్లం కూడా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది అప్పుడు మనం చేసుకుంటే ఏదైనా. ఇలాంటివన్నీ కూడా సీజనలే కాదండి, ఎప్పుడైనా మనం తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు తీసుకోవచ్చు. అదే మనకు ఫ్రిడ్జ్లో ఉంటే ఉప్పు సరిపోయిందా తీపి సరిపోయిందా లేదా చూసేసుకోవాలి ఇప్పుడే చూసుకొని. అదిగో అట్లా మూత పెట్టేసి కాసేపు నాననిచ్చేద్దాం. నానిపోయింది. ఇప్పుడైతే చూసారు కదా, బాగా నానింది కదా. పక్కనైతే స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పెట్టి పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ముద్దలాగా చేసుకోవాలి. చేతికి అంటకుండా అట్లా రౌండ్గా బాల్స్ లాగా రావాలన్నమాట. అలా వస్తే కానీ మనకి చాలా బాగుంటుంది. తాటి చెట్టు ఎన్ని ఉపయోగాలండి మనకి. అసలు ఇప్పటికీ కూడా భద్రాచలంలో తాటి ఆకులతోటే రాముడి కళ్యాణానికి పందిరి వేస్తారు. ఏ శుభకార్యానికన్నా మనకి తాటి ఆకులతోటే ఇక్కడేస్తారు. ఇళ్ళకి తాటి వాసాలని ఇళ్ళకి వాడతారు, పందిర్లకి అన్నిటికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న బాల్స్ లాగా వేసేద్దాం. పిల్లలైతే ఇలా ఉంటే చాలా బాగా తింటారన్నమాట. మనకి నచ్చిన షేపులో మనం వేసుకోవచ్చు. గారెలు పునుకులు అన్నీ కూడా తాటిపండుతోటి. ఇది స్వీటే కాదండి, హాట్ కూడా వేసుకోవచ్చు. స్వీట్ తినము షుగరు అంటారు కదా, షుగరు వాళ్ళకి కూడా తాటిపండు ఏం చెడు చేయదండి. ఇందులో బెల్లం వేస్తున్నాం కదా, నాకు బెల్లం వద్దు స్వీట్ వద్దు అంటే స్వీట్ అవాయిడ్ చేసేసుకోవచ్చు అన్నమాట. మనం కొంచెం జీలకర్ర సాల్ట్ వేసుకొని ఇదే అన్ని కొలతలన్నీ ఇంతే కలుపుకోవాలి. బెల్లం మాత్రం మానేయాలి అంతే. కొంచెం జీలకర్ర చేర్చుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ముక్కలు అలా కూడా వేసుకోవచ్చు. చూసారా, మంచి బంగారు రంగు వచ్చేసినాయి కదా, భలే ఉంటాయండి అవి తింటుంటే. పిల్లలకి ఇవి పెడితే మాత్రం వద్దు అని ఎవ్వరూ అన్నారు అన్నమాట. ఎన్నో రకాల పునుకులు వడలు ఇవన్నీ తింటూ ఉంటాం కదా, కానీ తాటిపండు రుచే వేరు, దాని టేస్టే వేరు. ఇలాంటివన్నీ కూడా పిల్లలకి పెడుతూ ఉండాలి. ఎంత బలమైన ఆహారమో ఇది అన్నిటికన్నా. అలా పేపర్ వేసుకొని ఒక గిన్నెలో పేపర్ మీద వేసుకుంటే కొంచెం ఆయిల్ ఉంటే అవి పేపర్ పీల్చేసుకుంటుంది అన్నమాట. గారెలు వేద్దాం ఇప్పుడు, పునుకులు వేసాం కదా, ఇప్పుడు గారెలు. ఇది ఆయిల్ ఎక్కువ పీల్చదు, నిదానంగా లో ఫ్లేమ్లో వేగాలి. ముందు నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలి. అవి ఫస్ట్ మెత్తగా ఉంటుంది, తర్వాత క్రిస్పీగా అవుతుంది. చాలా బాగుంటాయండి గారెలు మాత్రం.
జర్నీలకు కానీ నేను ఇలా పెట్టేసి వచ్చేస్తే మా పిల్లలకి అలాగే వారం పది రోజులు తింటారు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు అన్నమాట. ఇవి అంత టేస్టీగా ఉంటాయి. చూశారు కదా ఎంత బాగున్నాయో తాటి గారెలు, తాటి బూరెలు. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా ఇరిచి చూస్తే కూడా ఎంత బాగుంటుందండి, ఆ సువాసన భలే ఉంటుంది అన్నమాట గారెలు కానీ ఇవన్నీ. వీడియో మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటివన్నీ చేసుకోండి మరి అందరూను. సీజను అన్ సీజన్ అనుకోకుండా మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వస్తే అలా చేసి పెడితే ఆహా ఈరోజు మాకు తాటి గారెలు తిన్నామే సీజన్ కాకపోయినా అని అనుకుంటారన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు చూడాలనుకుంటారు కదా నా వీడియోలు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం నేను చేసి చూపిస్తూ ఉంటాను. పాతకాలం వంటలు అన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.